Praja Pilupu news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యవసాయ రంగం పట్ల అవగాహన లోపం కారణంగానే రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడిందని, గజ్వేల్ నియోజకవర్గంలో యూరియా కొరతకు పూర్తి బాధ్యత వహించి స్థానిక ఎమ్మెల్యే కేసీఆర్, వ్యవసాయ మార్కెట్ కమిటీచైర్మన్ నరేందర్ రెడ్డిరాజీనామా చేయాలనికిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి మార్కంటి ఏగొండ డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా యజ్ఞం నిర్వహించిన అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసిన జస్వంత్ రెడ్డి ఏగొండలు మాట్లాడుతూ, దేశంలో ఏ రాష్ట్రంలో లేని యూరియా కొరత తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఏర్పడిందని, వ్యవసాయ రంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి అవగాహన లేదని మండిపడ్డారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే ప్రజల విశ్వాసం కోల్పోయిందని అన్నారు. రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు జరపలేని స్థితిలో ప్రభుత్వం ఉందని ధ్వజమెత్తారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో భాజపా విజయడంకా మోగిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
గత 3 రోజుల నుంచి అకాల వర్షం కురుస్తున్న కారణంగా రైతులు వేసుకున్న పంట పొలాలు కూడా పూర్తిగా ధ్వంసమైనాయి. ఈ రైతులు మానవతా దృక్పథంతో అనుకోండి, పంట నష్టం పోయిన రైతులను అనుకోండి, సర్వేలు ఏ రైతుకైతే పూర్తిగా నష్టపోయిన రైతులకు సర్వే చేసి మన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను ఈ తెలంగాణలో అమలు చేసేటట్టు చూడాలి. తక్షణ సాయం కింద ఈ యొక్క నష్టపోయిన రైతుకు తక్షణ సాయం కింద డబ్బులు చెల్లించాలి, ఆ రైతును ఆదుకోవాలి. నరేంద్ర మోడీ ఫసల్ బీమా యోజనను అన్ని రాష్ట్రాలలో అమలు చేసినట్టు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయాలి. ఈ రైతాంగం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం.
లేదు, ఈరోజు యాగం చేయడం జరిగింది. నల్లి గారని డిఎస్పి, ఆమె రికమెండేషన్ ప్రకారంగా ఆర్య సమాజ్లో ఉంది. అండ్ ఆమెని నిర్వహించింది ఈ యజ్ఞం. దట్ యజ్ఞం ఏంటంటే బీజేపీకి గజ్వేల్లా బీజేపీ గెలవాలని, గవర్నమెంట్ రావాలని, ఫస్ట్ అయితే ఇక్కడ గజ్వేల్లో బీజేపీ జెండా ఎగరేయాలని యాగం చేసింది. ఇది రెండోసారి. ఇంకా ఇంకా 10 ఉన్నాయి చేసేటి. అయితే దానికి తోడు ఈడ పార్టీ ఆఫీస్లో గణేష్ని పెట్టడం జరిగింది. గణేష్ పూజ కూడా నిన్న జరిగింది, మొన్న పెట్టి. సో ఈ గజ్వేల్లో జరిగిన యజ్ఞము మొత్తము గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి కాకుండా మొత్తం బీజేపీకి ఎంకరేజింగ్గా ఆమె యజ్ఞము మొదలుపెట్టింది. అది చాలా సంతోషదాయకము. అందరి గురించి అని ఈ యజ్ఞం చేయడం జరిగింది. బీజేపీకి కూడా గవర్నమెంట్లో రావాలి అనే స్పిరిట్ వస్తుంది అనేది ఆమె ఆశ. సో దానికి తోడు మేము సపోర్ట్ చేస్తున్నాం ఆమెకు. సో ఈరోజు యజ్ఞం అయిపోయింది, చాలా మంచిగా జరిగింది రెండోసారి. తర్వాత ఇంకా 5 డేస్ చేస్తారు మనం వినాయకుడిని. మొత్తం 5th day రోజు దీన్ని నిమగ్నం చేస్తారు వినాయకుడిని. ఇప్పటికి ఇంకా 3 డేస్ ఉంది. సో ఇక్కడ మెయిన్గా చెప్పవలసింది ఇంక అంతే ఉంది. ఇంకేముంది, ఇంకేముందా? వర్షాలతో చాలా మందికి ఇబ్బందిగా ఉన్నాయి. ఎక్కడైతే వర్షాలతోటి నష్టపోయిన వాళ్ళకు గవర్నమెంట్ వాళ్ళకింద సహాయనిధిగా వాళ్ళను ఆదుకోవాలని కోరుతున్నాము అందరం. యాక్సిడెంటల్గా ఏంటంటే యూరియా కొరత అనేది చాలా మందికి కష్టాలలో నెట్టింది. యూరియా టైం అందక యూరియా గురించి కూడా గవర్నమెంట్ అటెన్షన్ తీసుకొని హెల్ప్ చేయాలని కోరుతున్నాము.